Welcome to my channel. నా పేరు రమాదేవి. నేను చేయది ఈరోజు టమోటా పచ్చి టమోటా పచ్చడి. ముందుగా గోళం పెట్టేసి గోళం వేడైనాక ఉంది పచ్చి కరివేపాకు చూడండి, రెండే రెండు రెమ్మలు. మీకు కావాలంటే ఇంకా రెండు రెమ్మలు వేసుకోవచ్చు. కాస్త జీలకర్ర, కొన్ని మెంతులు వేగిన తర్వాత ఒట్టిమిరపకాయలు కూడా వేసుకొని, ఒట్టిమిరపకాయలు కూడా వేగిన టమోటాలు కోసి వేయాల. టమోటాలన్నీ బాగా సన్నగా పచ్చి టమోటాలు తరిగేసి, నేనైతే చట్నీకి ఒక పది పదకొండు కాయలు తీసుకున్నానండి. ఒట్టిమిరపకాయలు వేగిన పక్క తీసేసుకొని ఫస్ట్ అయితే నేను నూనె వేయకోకుండానే టమోటాలు వేస్తాను చూడండి. సరే, మాది పల్లెటూరు కాబట్టి కరివేపాకు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, ఇప్పుడే కోసుకొచ్చిన చెట్టు నుండి. నిమిషాలు తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న ఒట్టిమిరపకాయలు, టమోటాల్లోకి అన్ని మగ్గిన తర్వాత నూనె అయితే వేసాను. ముందుగా వేయించి పెట్టుకున్న జీలకర్ర, మెంతులు, కరివేపాకు ఇవి కూడా బాగా నున్నగా పొడి కొట్టేసుకొని ఇట్లా ఒక్క చెక్కలుగా కొట్టుకున్నాక కారం పొడి, దీంట్లో చింతపండు ఏం లేంగా ఊరికి కాస్తంత ఉప్పు ఆపేసి గ్యాసు ఈ లోపల తెరవాయలు చేసుకుంటాం. చల్లారదలిగా అందులో ఆ లోపల తెరవాయలు ఒలుచుకుంటే ఇది చల్లారిపోతుంది. ఒక్కలొక్కలు దంచుకొని తిరువాతలో వేసేసుకుంటే బాగుంటుంది. కొంతమంది ఒట్టి తెలవాయలు వేసుకుంటారు, కాకపోతే నేను ఒక్క చెక్కలుగా దంచి వేస్తాను. ఈ చట్నీ దంచుకుంటే లోపల టమోటా పచ్చడి దంచుకుంటే లోపల అన్నం అన్నం పొయ్యి మీద పెడదామండి. దీంట్లో అన్నం అవుతుంది. పచ్చి టమోటాలన్నీ చట్నీ లేక కూడా వేస్తారు. బాగా చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది.
ఏమై రోటి పచ్చడి
ఇది చపాతీలకి ఇంకా బాగుంటుంది కదమ్మా కారం.
చపాతీలేకి బాగుంటుంది, రొట్టెలేకి బాగుంటుంది, తింటే సంగట్లేకి కూడా బాగుంటుంది. దీంట్లో ఇంకా కొద్దిగా నెయ్యి వేసుకుంటే పులు పూలు అన్నం లేక ఇంకా బాగుంటుంది. ఇది కొద్దిగా సూచంటే మామిడికాయ చట్నీ ఉన్నట్టుంది.
అవును కదా.
టమోటా పచ్చడి కాకపోతే దీంట్లో మనం చింతపండు వేసుకోలే. వీడియో చివరిసారిగా చూసి ఏ ఏ తక్కువైందో ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. దీంట్లో అన్ వీడియో చివరిసారిగా
అన్నం అయితే ఆల్ము.
అన్నం అయితే ఉడుకుతుంది. ఎంత గవాన్ అయిపోయిందో ఈ రోట్లో నూనె లోపల ఈ అన్నం ఉడకబట్టింది. తిరువాత అయితే ఆల్మోస్ట్ పచ్చడి అయిపోయింది. తిరువాత ఒకటి పెట్టేసుకుంటే అయిపోయింది.
నిమ్మకాయ ఎందుకు గోతున్నావమ్మా?
నిమ్మకాయ ఎందుకు కోసాను అంటే మనం చింతపండు వేయలేదు కదా నాన్న, నిమ్మపండు ఒక ఉప్పు నిమ్మపండు పిండుదామని తిరువాతలో. తగినంత నూనె, కొన్ని ఉల్లిపాయలు కొన్ని ఉల్లిపాయలు ఒక్క చెక్కలుగా దంచినాను, కొన్ని కొన్ని మాత్రం అలానే వేస్తున్నాను చిన్న చిన్నటి. ఫస్ట్ అయితే నేను ఉద్దులు వేసుకుంటాను. ఉద్దులు అనేది బాగా పంటి కింద పడుతుంది, టేస్ట్ బాగుంటుంది అన్నంలోకి. మళ్ళీ అయితే మూడు రెమ్మలు కరివేపాకు, ఫ్రెష్గా కరివేపాకు మూడు రెమ్మలు, మూడు రెమ్మలు కాకుంటే ఒక రెమ్మ వేస్తాను. తెల్లవాయలు, కొద్దిగా ఆవాలు, పచ్చి టమోటాల పచ్చడి వేసేటప్పుడు పచ్చిగానే ఉన్నాయండి, ఒట్టి మిరపకాయలు వేసేసరికి ఎరుపు అయింది. ఇది
అంటే టమోటాల పచ్చడి రెడీ అయిందమ్మా.
టమోటా పచ్చడి రెడీ అవుతుంది మా. ఇంకా దీంట్లోకి ఉంటే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. టమోటా పచ్చడి రెడీ అయింది ఫ్రెండ్స్. ఇటు సైడ్ కూర అయితలకి అన్నం కూడా రెడీ అయింది. పచ్చి టమోటాల చట్నీ రెడీ అయింది ఫ్రెండ్స్. హాట్ హాట్ అన్నంలోకి ఈ పచ్చి టమోటాల చట్నీ, ఏడు ఏడు అన్నంలోకి టమోటా పచ్చడి ఇలా కలుపుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి లైక్ కొట్టండి.